మృగాలు అడవిలో ఉంటాయనుకున్నాం, సమాజంలో ఉన్నాయి. ఈ రోజున ప్రేమ ఆప్యాయతలు మరుగై, ప్రేమ ఆప్యాయతలు చచ్చిపోయాయి. మనిషికి మనిషి మీద కరుణ కలగట్లేదు. మనిషికి మానవత్వం కలిగి మనిషిని ప్రేమించాలని ఆశ కలగట్లేదు. మనిషిగా నన్ను పుట్టించాడు దేవుడు, మంచిని పంచాలి పంచాలి అనే ఆలోచన రావట్లేదు. విమర్శలు, ఒకరిని ఒకరు నిందించుకోవడం, ఒకరిని ఒకరు దూషించుకోవడం, ఒకరి మీద ఒకరు నిప్పులు పోసుకోవడం, ఒకరిని ఒకరు చెరుపుకోవాలని ప్రయత్నించి కంకణం కట్టి కంకణం కట్టిన కఠినాత్ములై సాగుతున్న కఠోరమైన కసాయి రోజులు ఇవి. మనుషులలో కరుణ కనిపించదు. ఈ రాత్రి నా ప్రభు నీకు చెప్తున్నాడు, నువ్వు చెప్పిందంతయు నేను నీకు చేస్తాను, నీ నీ మీద నాకు కటాక్షము కలుగుతున్నది.